చేయవచ్చు కానీ hence all tahsildars are request to instruct the concerned team members to receive the appeal applications అని ఎవరు? గోపాల్ ఎవరు?
మన hand district
Hand over district collectorate sir.
ఆయన To receive అని అంటే అర్థం ఏంటిది?
అంటే అప్లికేషన్స్ వాళ్ళు ఎవరైనా అప్పీల్
అవును, ఏ ప్రొవిజన్ ఎనేబుల్ చేస్తే మీ సేవకి వెళ్ళి అప్పీల్ కూడా పెట్టుకోరాదా?
పెట్టుకోవచ్చు సార్, కానీ ఇంకా మనకి ఏం రాలేదు సార్.
అంతే.
అంటే ఆల్రెడీ తహసీల్దార్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం, ఎనేబుల్ అయింది. ఇది malaria office sir, district malaria office sir. దీని ఉంది. బాగా కంజెస్టెడ్ ఉన్నాయి సార్ ఆఫీస్.
ఉన్న దాంట్లో ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు దుమ్ము దులుపుతానికి ప్లేస్ అయితే అవసరం లేదు కదా.
సార్ ఇది ఇనాగ్రేషన్ ఫంక్షన్, ఇనాగ్రేషన్ నిజామాబాద్ అర్బన్.
అది తీసేసాను.
అవును సార్, నేను రాకముందే తీసేసి
ఫిజికల్గా నోటీసు మీరు ప్రింట్ ఇక్కడ తీసి
నోటీస్ మన ఆఫీస్లో పెడతాం సార్. ఆఫీస్లో పెట్టి క్యాండిడేట్స్ చేస్తాం.
సార్. దాంట్లో నోటీస్ కూడా ఎట్లుందంటే సార్,
అబ్సల్యూట్ ఆర్డర్ ఇస్తే A to B transfer చేయొచ్చు, మ్యూటేషన్ చేయొచ్చు.
ట్రాన్స్ఫర్ మ్యూటేట్ ఎస్.
ఎవరికి ఉంది అది? కోర్టు కేసు కూర్చోండి అందరు.
అది అంటే మొన్నటి వరకు
అది ఆర్డిఓ అంటే ఆర్డిఓ
హియరింగ్స్ కండక్ట్ చేస్తారు సార్. అంటే బేస్డ్ ఆన్
ఏమన్నా ఆర్డిఓ మాడ్యూల్స్, తహసీల్దార్ మాడ్యూల్స్ వేరువేరుగా చూపించదా రిపోర్టు?
దీంట్లో.
లేటర్ ఉన్నాయి ఏం పెడతారు మీరే బ్యూటిఫికేషన్ ఇది చేస్తుంది కదా. అంటే 2 లేయర్స్ 3 లేయర్స్ వేసిందేమో అనుకున్నా, ఎందుకంటే ఒక బార్డర్ లాగా రావాలంటే ఇట్లా రెండు మొక్కలు పెట్టిన బార్డర్ అయినా కానీ మన ఏరియా బార్డర్ అయినా సరే టాల్ ప్లాంట్స్ పెద్దగా. సో ఫుల్ఫిల్మెంట్ లోపల డిఫెక్ట్స్ ఏం రావచ్చు అంటే ఇప్పుడు ఇది రైతు వేదిక కట్టినప్పటి నుండి ఆల్మోస్ట్ 4 సీజన్స్ అయినాయి, 4 అయి ఉంటాయి. కొన్ని లేట్గా కన్స్ట్రక్షన్ అయినాయి ఉంటే 3 అన్న అయి ఉంటుంది. బట్ ప్లాంటేషన్ ఫుల్గా కవర్ కాలేదు అని అంటే అర్థం మనం చేయలేదని. సో ఒకసారి దీని కనెక్టివిటీ వచ్చిందా? ఎట్లా చెక్ చేస్తారు? ఇప్పుడు ఈ కనెక్టివిటీ 9లో ఉందా? ఫస్ట్ ఫ్లోర్లో అన్నీ అయిపోయినాయి కాబట్టి
మోయి చేస్తారు సార్. మ్యాక్సిమం రెక్టిఫై చేసేస్తారు సార్.
అందరికీ తెలుస్తుంది సాధారణ, కానీ ఏదన్నా ఉంటే డోర్ క్లోజ్.
ఇదేమంటారు?
మోపాల్.
మోపాల్. మోపాల్లో కొత్త మండలం. సో ఇంతకుముందు పైన ట్యాంక్ ఉంది కదా, అది సీల్ చేశారు అసలు. ఇప్పుడు మొత్తము టాయిలెట్ ఫంక్షనింగ్ చేయాలంటే ఏమేం కావాలి? ఫస్ట్ మోటార్ కావాలి. మోటార్తో ఓన్లీ చేసింది కానీ ఖరాబ్ అయింది. ఖరాబ్ అయితే మెయింటెనెన్స్కి లేదు. రెండోది టాయిలెట్ రెగ్యులర్ ఎవరు క్లీన్ జీపీ చేయాలి కదా, అంటే టాయిలెట్ క్లీనింగ్ లేదు, స్కావెంజర్స్ లేరు కాబట్టి మామూలు క్లీనింగ్ జీపీ వాళ్ళు చేస్తారు, చెత్త తీసుకెళ్తారు, అది చేస్తారు. సో టాయిలెట్ క్లీనింగ్
మిమ్మల్ని కలుస్తానికి వచ్చారు సార్.
నన్ను కలవడం గురించి కాదు, నాకు ఇన్స్ట్రక్షన్ కావాలి. మీకు ఎంత ఉందంటున్నారు
ప్రతి ట్యూస్డేకి అతనే
ఎవ్రీ ట్యూస్డే జరుగుతుంది. ఎంత టైం అయినా ఫాలో చేస్తారు. ఎవరు ఏ యూత్ సొంత మొబైల్లో చేస్తారు. వాష్రూమ్స్ క్లియర్ ఉన్నాయి. ఈ ఇక్కడ ఏం చేసింది ఏంటంటే ఫోర్ ఉంది కదా, దీంట్లో కొత్తగా ఏం లేదు కన్స్ట్రక్షన్.
లేదు, కన్స్ట్రక్షన్ లేదు సార్.
కన్స్ట్రక్షన్ లేదు. మరి వాటర్ ప్రొవిజన్ ఎక్కడ ప్లాన్?
తెలంగాణలో ఒకటి ఉంది, కొన్ని చోట్ల
మరి నిన్న మోపాల్, మోపాల్లో ఎక్కడ?
మోపాల్.
రేపు మరి ఎప్పటి నుంచి రావాలి? రేపు ఏ టైంకి మీరు ఇన్స్పెక్షన్?
అన్ని
3 to 4 ఫార్మర్స్తోని ఏదైనా ప్రోగ్రామ్స్ నడుస్తూ ఉంటాయి, ట్యూస్డే జరిగింది 4 o'clockకి ఆర్ఓ తీసుకెళ్ళింది, పార్టిసిపేషన్ స్టార్ట్ అవుతుంది.
నడిపల్లి అటు పక్కన బ్యాంక్ వచ్చింది.
ఇది
తీసినాం అయిపోయి.